రాజకీయాలలో ప్రత్యర్థులను ఎదుర్కోవడం కోసమై రకరకాల వ్యూహాలు, ప్రతివ్యూహాలు, ఎత్తుగడలు, ఎత్తులు, పై ఎత్తులు, రాజనీతి వ్యూహాలు ఇవన్నీ ప్రదర్శిస్తూ ఉంటారు, మనం వింటూ ఉంటాం కూడా. కానీ తెలంగాణలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యొక్క రాజకీయ విధానాన్ని చూసినప్పుడు ఈ మనం చెప్పినటువంటి పదాలన్నింటికి కూడా అంతకు మించి ఏదో ఆయన ఆ రాజకీయ విధానాన్ని కొనసాగిస్తున్నాడనేది అర్థమవుతుంది. ఎందుకు ఇదంతా చెప్తున్నామంటే, నిన్నటి రోజున ఖమ్మం సభలో రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. ఆయన మాట్లాడుతూ తెలంగాణ ప్రాంతంలో తెలుగుదేశాన్ని నాశనం చేసినటువంటి, తెలంగాణలో తెలుగుదేశానికి నాయకత్వం లేకుండా చేసినటువంటి కేసీఆర్ను, బీఆర్ఎస్ పార్టీని 100 మీటర్ల గొయ్య తీసి బొంద పెట్టాలి. ఆ విధంగా తెలంగాణలో ఉన్నటువంటి ఎన్టీఆర్ అభిమానులు, చంద్రబాబు నాయుడు గారి సహచరులు, అనుచరులు ఆలోచించండి. అలా చేసినప్పుడే ఎన్టీఆర్ గారికి మనం నిజమైనటువంటి నివాళులు అర్పించినట్టు అనేటువంటి మాట అనడం జరిగింది. నిజంగా ఈ మాట చూసిన తర్వాత, ఈ ప్రకటన చూసిన తర్వాత రాజకీయాల అవగాహన ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా నిర్ఘాంతపోయినరు. ఎందుకని? రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రానికి కాంగ్రెస్ సీఎం, కానీ ఆయన మాట్లాడేది ఎవరి గురించి? తెలుగుదేశం పార్టీ మంచి గురించి మాట్లాడుతున్నాడు. పోనీ ఆయన ప్రకటనల్లో, ఆయన మాటల్లో వాస్తవికత ఏమన్నా ఉందంటే అది కూడా లేదు. ఎందుకని? ఈరోజు తెలుగుదేశం పార్టీలో నుంచి టీఆర్ఎస్లోకో లేదు బీఆర్ఎస్లోకి కేసీఆర్ దగ్గరికి వెళితే తప్పు పట్టినటువంటి రేవంత్ రెడ్డి గారు, మరి మీరు ఎందుకు తెలుగుదేశం నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళిండ్రు? మీరు వెళ్ళడమే కాదు, మీ అమ్మటి కొంతమందిని పట్టకెళ్ళిండ్రు. మరి అది తప్పైనప్పుడు ఇది ఎట్లా కరెక్ట్ అయింది అంటే మిమ్మల్ని కూడా ఇంకా అంతకంటే లోతుగా గొయ్యి తీసి బొంద పెట్టాలి కదా. అంటే మీరు పార్టీలు మారితే మీ అవసరాల కోసం మీరు చేస్తే అది సంసారం, ఏరే వాళ్ళు వాళ్ళ అవసరాల కోసమో లేదు వాళ్ళ అభిప్రాయాలకు వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగా వేరే పార్టీలు లేకపోతే అది వ్యభిచారం అవుతుంది. ఇదేంది ఈ విచిత్రమైనటువంటి ప్రకటన? ఎక్కడ చూడలేదు. అదిగాక ఇంత విడ్డూరమైనటువంటి ఆలోచన ఉన్నటువంటి ముఖ్యమంత్రిని కూడా ఎక్కడ చూడలేదు. నువ్వేమో ఒక రాష్ట్రానికి తెలంగాణ ముఖ్యమంత్రివి, వేరే పార్టీ గురించి నీకెందుకు? సరే, ఒకప్పుడు నువ్వు తెలుగుదేశం పార్టీలో ఉండి ఉండొచ్చు. ఒకవేళ తెలుగుదేశం పార్టీ అంత మంచి కోరుకునే వ్యక్తి అయితే నువ్వే తెలుగుదేశంలో ఉండొచ్చు కదా, నువ్వెందుకు పోయినావు కాంగ్రెస్లోకి? అంటే నువ్వు కూడా తెలుగుదేశం నాశనాన్ని కోరుకున్నావు కదా, తెలుగుదేశం నాశనం చేసినావు కదా.
ఏంది ఈ విడ్డూరమైనటువంటి ప్రకటన? అంటే మీరు ఎక్కడైనా ఉండొచ్చు, మీరు ఏమైనా చేయొచ్చు, ఏమైనా మాట్లాడచ్చు. బహుశా ఇది చూసిన తర్వాత బీఆర్ఎస్లు చాలామంది స్పందించారు. రేవంత్ రెడ్డి చేసేది రాజకీయం కాదు, బ్రోకరిజం చేస్తున్నాడు, చంద్రబాబు నాయుడు గారికి చెంచాగిరి చేస్తున్నాడు, చంద్రబాబు నాయుడు యొక్క చెంచా అనే విధంగా తీవ్రంగా దుయ్యపట్టిండ్రు. నిజంగా వాళ్ళు దుయ్యపెట్టడం తప్పు అనిపించట్లేదు. ఒకప్పుడు నువ్వు ఒక పార్టీలో ఉన్నావు, ఆ పార్టీ పట్ల అభిమానం ఉండొచ్చు, తప్పేం కాదు. కానీ ఒక పార్టీ నాశనం అయిపోవడానికి పలానోళ్ళు కారణము, వాళ్ళ నాశనాన్ని మీరు కోరుకోండి అనేటువంటి ప్రకటన ఏంది? మీరు కూడా నాశనం చేసినారు కదా తెలుగుదేశాన్ని, మిమ్మల్ని కూడా అలానే మాట్లాడాలి కదా మరి. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారికి ఈ రేవంత్ రెడ్డికి సంబంధించి తెలుగు రాష్ట్రంలో ఒక చర్చ జరుగుతుంది. రేవంత్ రెడ్డి అనేటువంటి వ్యక్తి కాంగ్రెస్లోకి వెళ్ళడానికి చంద్రబాబు నాయుడు గారి కారణము, చంద్రబాబు నాయుడు గారు పంపించినారు, రాజకీయ వ్యూహంలో ఎత్తుగడలో భాగంగా అనేటువంటిది వినపడుతుంది. సరే, అది నిజమని నమ్మినప్పటికీ, కొంతమందికి ఆ అభిప్రాయం ఉన్నప్పటికీ, ఈ విధంగా రేవంత్ రెడ్డి బాహాటంగా మాట్లాడుతున్నప్పుడు ఖచ్చితంగా రాజకీయంగా రేవంత్ రెడ్డి కాంగ్రెస్లోకి వెళ్ళడానికి వ్యూహము ఎత్తుగడ కాదు, అంతకు మించినటువంటి కుట్ర దాగి ఉంది అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఆల్రెడీ చాలామంది విమర్శిస్తున్నారు. ఈరోజు రేవంత్ రెడ్డి కాంగ్రెస్లో ఉన్న ఈ తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్ సంబంధించి తెలుగు రాజకీయాలకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారి యొక్క అజెండానే అమలు చేస్తున్నాడనేది వినపడుతుంది. అటువైపు చంద్రబాబు నాయుడు గారు కూడా బీజేపీతో కలిసి ఎన్డీఏ కూటమిలో ఉన్నప్పటికీ ఆయన కూడా కాంగ్రెస్కి అనుకూలంగా ఉన్నాడు. అంటే ఇక్కడ మనకు ఏమర్థమవుతుంది, ఇద్దరు కూడా భవిష్యత్తులో కేంద్రంలో ఏ పార్టీ ఏ కూటమి ఉన్నా ఇబ్బంది ఉండకుండా ఉండడం కోసం ఒక రాజకీయ కుట్రకు తెర లేపినారనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఒకప్పుడు కాంగ్రెస్లో ఉన్నారు, తర్వాత మామగారి దగ్గరికి వెళ్ళిండు, పార్టీని లాక్కున్నాడు, పార్టీ సీఎం అయిండు, పార్టీ నడుపుతున్నాడు, తర్వాత కాంగ్రెస్తో కూడా మళ్ళీ కలిసిండు. ఈ విధంగా కాంగ్రెస్తో ఆయనకు అనుబంధం ఉంది. ఇప్పుడు ఇంకా ఎక్కువ ఏర్పడింది. ఎందుకు? ఇటు పక్క ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్లో ఉన్నాడు, కాంగ్రెస్ సీఎంగా ఉన్నాడు. సరే, లోపల ఏ ఉద్దేశాలను ఉండని పైకైతే కాంగ్రెస్ సీఎంగానే ఉన్నాడు. కాబట్టి అంతకుముందు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు విమర్శించినట్టు చంద్రబాబు నాయుడు గారు రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డి ద్వారా హాట్ లైన్ ఉంది అనేటువంటిది కూడా నిజం అనిపిస్తుంది. అదేవిధంగా రేవంత్ రెడ్డి కూడా మోడీకి హాట్ లైన్ ఉంది చంద్రబాబు నాయుడు ద్వారా అనేది కూడా అర్థమవుతుంది. అంటే భవిష్యత్ దీన్ని రాజకీయం అనరు. ఇప్పుడు మీరేమో ఇక్కడేమో వ్యతిరేక పార్టీల్లో ఉంటుంది, ప్రత్యర్థులుగా ఉంటుంది, మీరు అవసరాల కోసం మాత్రం రకరకాల వ్యూహాలు ఎత్తుగడలంటే దీన్ని ఖచ్చితంగా అదో టీఆర్ఎస్ ఆయన అన్నట్టు దీన్ని బ్రోకరిజమే అంటారు. ఇంత దారుణమా? ఇదేందండి, ఒక పార్టీకి ముఖ్యమంత్రి ఉన్నటువంటి వ్యక్తి పక్క పార్టీ బాగు కోరుకోవడం ఏంది? అలాంటప్పుడు నువ్వే వెళ్తే సరిపోద్ది కదా.
అయితే తెలంగాణలో కూడా ఒక విచిత్రమైన పరిస్థితి చూసిన గతంలో ఎన్నడూ చూడలేదు. తెలంగాణ ఎన్నికలు జరుగుతుంటే ఆంధ్రాలో ఉన్నటువంటి కొందరు ఇక్కడ కాంగ్రెస్ గెలిచే ఆంధ్రాకు మంచి జరుగుద్ది అనేటువంటి ఒక వినూత్నమైనటువంటి ప్రచారానికి తెరలేపిండ్రు. మరి ఇక్కడ కాంగ్రెస్ వచ్చి 2 ఏళ్ళు అయింది. మరి తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి ఏం మంచి జరిగిందో ఆ ప్రచారం చేసిన మేధావులు చెప్పాలి. అంటే ఇక్కడ ఏం లేదు. చంద్రబాబు నాయుడు గారు మొన్న ఒక మాట అన్నాడు, ఈ భారతదేశంలో తెలుగుదేశం లాంటి పార్టీ ఎక్కడ ఉండదని. అదే నిజం అనుకోవాలి. ఇదేందండి ఈ వావి వరుస లేకపోవడం ఏంది? ఇదేమి రాజకీయం? ఆసక్తిగా ఉంది. మరి ఇది ఎన్ని రోజులు కొనసాగుద్దో మనకు తెలియదు, చూద్దాం.